ఓం శ్రీమాత్రే నమః. ఫ్రెండ్స్, మనము నిన్నటి వీడియోలో లలితా సహస్రనామాలు ఎనభై ఒకటి నుంచి ఎనభై ఐదు వరకు వాటి యొక్క పూర్తి అర్థాన్ని అయితే తెలుసుకున్నాం. ఫ్రెండ్స్, ఈరోజు ఎనభై ఆరు నుండి తొంభై వరకు లలితా సహస్రనామాల యొక్క పూర్తి అర్థాన్ని అయితే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఎనభై ఆరో శ్లోకము. ప్రభావతి ప్రభారూప ప్రసిద్ధ పరమేశ్వరి మూల ప్రకృతి రవ్యక్త వ్యక్త వ్యక్తస్వరూపిణి. ఇది ఎనభై ఆరో శ్లోకము. మరి దీని యొక్క అర్థం ఏంటి చూద్దాం. ప్రభావతి అంటే ఏంటి? వెలుగులు విరజుమ్ము రూపము గలది. ప్రభారూప తేజోమయమైన కాంతియే రూపముగా గలది. ప్రసిద్ధ సర్వ జగత్తులలో ప్రసిద్ధి చెందినది. పరమేశ్వరి పరమేశ్వరుని యొక్క పత్ని. మూల ప్రకృతి అంటే అన్ని ప్రకృతులకు మూలమైనది, అంటే చరాచర జగత్తుకు మూలమైనటువంటిది అని అర్థము. అవ్యక్త అంటే కంటికి కనిపించనిది. అవ్యక్త అంటే ఏంది? కంటికి కనిపించనిది. వ్యక్త వ్యక్త స్వరూపిణి అంటే కనిపించేది, కంటికి కనిపించేది, కంటికి కనిపించనిది రెండింటి యొక్క స్వరూపముగానున్నది అని అర్థము. ఇది ఎనభై ఆరో శ్లోకం యొక్క పూర్తి అర్థము. తర్వాత ఎనభై ఏడవ శ్లోకము. ఎనభై ఏడవ శ్లోకం ఏంటి మరి? వ్యాపిని వివిధాకార విద్యా విద్యా స్వరూపిణి మహాకామేశ నయన కుముదార్లాద కౌముది. ఇది ఎనభై ఏడవ శ్లోకము. మరి దీని యొక్క అర్థం ఏంటి? వ్యాపిని అంటే ఏంది? సమస్త జగ సమస్త జగములందు వ్యాపించినది అని అర్థము. వివిధాకార అంటే ఏంది? వివిధములైన రూపములు కలిగినది, వివిధ రూపాలను కలిగినది అని అర్థము. విద్యా విద్యా స్వరూపిణి అంటే విద్యకు సంబంధించిన భాగములను, ఆ విద్యకు సంబంధించిన భాగమును తన రూపముగా గలది అని అర్థము. విద్యకు సంబంధించిన భాగము తన రూపముగా గలది అని అర్థము. తర్వాత మహాకామేశనయన కుముదార్లాద కౌముది అంటే ఏంటి? కామేశ్వరుని కన్నుల వంటి కమలాన్ని తెరిచే పౌర్ణమి చంద్రుని వంటిది అని అర్థము. కామేశ్వరుని కన్నుల వంటి కమలాన్ని తెరిచే పౌర్ణమి చంద్రుని వంటిది అని అర్థము. ఇది ఎనభై ఏడవ శ్లోకము. తర్వాత ఎనభై ఎనిమిదవ శ్లోకము. ఎనభై ఎనిమిదవ శ్లోకం ఏంటి మరి? భక్తహార్ద తమోభేద భానుమద్భాను సంతతి శివదూతి శివారాధ్య శివమూర్తి శివంకరి. ఇది ఎనభై ఎనిమిదవ శ్లోకం. మరి దీని యొక్క అర్థం ఏంటి చూద్దాము. భక్తహార్ద తమోభేద భానుమద్భాను సంతతి అంటే ఏంది? భక్తుల హృదయంలోని చీకటిని తొలగించే సూర్యకిరణాల వంటిది అని అర్థము. తర్వాత శివదూతి. శివదూతి అంటే ఏంది? శివుని దూతగా పంపినది అని అర్థము. శివారాధ్య పరమశివునిచే పూజించబడేది అని అర్థము. శివమూర్తి శివుని యొక్క స్వరూపము అయినది అని అర్థము. శివంకరి శుభములను చేకూర్చునది అని అర్థము. ఇది ఎనభై ఎనిమిదవ శ్లోకం యొక్క పూర్తి అర్థము. తర్వాత ఎనభై తొమ్మిదవ శ్లోకము. మరి ఎనభై తొమ్మిదవ శ్లోకం ఏంటి? శివప్రియ శివపర శిష్టేష్ట శిష్టపూజిత అప్రమేయ స్వప్రకాశ మనోవాచామ గోచర. ఇది ఎనభై తొమ్మిదవ శ్లోకం. మరి దీని యొక్క పూర్తి అర్థాన్ని చూద్దాం. శివప్రియ, శివప్రియ అంటే ఏంది? శివునికి ఇష్టమైనది అని అర్థము. శివపర అంటే ఏంది? శివుడు తప్ప మరే ఇతర ఆసక్తి లేనిది. శివుడే తనకు మొత్తము అన్నమాట. శివుడు తప్ప మరే ఇతర వాటిపైన ఆసక్తి లేనిది అని అర్థము. శిష్టేష్ట అంటే మంచి అలవాట్లు ఉన్నవారిని ఇష్టపడునది అని అర్థము. శిష్ట పూజిత అంటే మంచివారిచే పూజించబడుతున్నది అని అర్థము. అప్రమేయ అంటే ఏంది? కొలవటానికి వీలు కానిది, కొలతలకు అందనిది అని అర్థము. స్వప్రకాశ తనంతట తానే ప్రకాశించుచున్నది అని అర్థము. ఓకే, తర్వాత మనోవాచామ గోచర మనసుకు మాటలకు అతీతమైనది అని అర్థము. ఇది ఎనభై తొమ్మిదవ శ్లోకం యొక్క పూర్తి అర్థం అన్నమాట. తర్వాత తొంభైవ శ్లోకం. తొంభైవ శ్లోకం ఏంటి మరి? చిచ్చక్తి చేతనారూప జడశక్తిర్జడాత్మిక గాయత్రీ వ్యావృతి సంధ్య ద్విజబృంద నిషేవిత. ఇది తొంభైవ శ్లోకం. మరి దీని యొక్క అర్థం ఏంటి? తొంభైవ శ్లోకం యొక్క అర్థం ఏంటి అంటే చిచ్చక్తి అంటే ఏంది? చైతన్య స్వరూపిణి అని అర్థము. చేతనారూప అంటే చర్య వెనుక ఉన్న శక్తి స్వరూపిణి అని అర్థము. జడశక్తి అంటే ఏంది? జడశక్తి అంటే ఏంది? ఒక స్థితిలో ఉండి ఒక స్థితిలోనే ఉండిపోవునట్లు చేయు శక్తి కలిగినది అని అర్థం. అంటే చలించనిది, ఒకే శక్తిగా ఉండునది, చలించనిది అని అర్థము. జడాత్మిక అంటే ఏంది? జడశక్తి యొక్క స్వరూపము, చలించని ప్రపంచ రూపము కలిగినది అని అర్థము. ప్రపంచ ప్రపంచ రూపము కలిగినది అని అర్థం. అంటే జడశక్తి యొక్క స్వరూపము అంటే చలించనటువంటిది, జడాత్మిక అంటే చలించనటువంటిది అని అర్థము. గాయత్రి అంటే ఏంది? గాయత్రి అంటే వేదమాత గాయత్రి రూపం కలిగినది అని అర్థము. వ్యావృతి అంటే వ్యావృతి అంటే ఏంది మరి? అక్షరాల నుండి ఉద్భవించిన వ్యాప్తి చెందినది అని అర్థం. అక్షరాల నుండి ఉద్భవించిన వ్యాప్తి చెందునది అని అర్థము. సంధ్య, సంధ్య అంటే ఏంది మరి? ఉదయము, మధ్యాహ్నం, సాయంకాలమందు పూజించదగినది, చక్కగా ధ్యానము చెయ్యబడునది అని అర్థము. తర్వాత ద్విజబృంద నిషేవిత. ద్విజబృంద నిషేవిత అంటే ఏంది? సంస్కారము జరిగి ద్విజత్వము పొంది పొందిన వారిచే విశేషముగా ఆరాధించబడుతున్నది అని అర్థం. సంస్కారము జరిగి ద్విజత్వము పొందిన వారిచే విశేషముగా ఆరాధించబడుతున్నది అని అర్థము. ఇది తొంభైవ శ్లోకం యొక్క పూర్తి అర్థం ఫ్రెండ్స్. ఒకవేళ మీకు ఫస్ట్ ఇది అర్థం కాకపోతే మళ్ళీ ఈ వీడియోనైతే పెట్టుకొని మళ్ళీ మళ్ళీ చూడండి ఫ్రెండ్స్, ఈజీగా అర్థమవుతుంది, చాలా ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.